జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో బీజేపీకి జనసేన మద్దతు ప్రకటించింది. జూబ్లీహిల్స్లో బీజేపీ గెలుపు కోసం కృషి చేస్తామని తెలంగాణ జనసేన ఇన్ఛార్జి శంకర్ గౌడ్ అన్నారు. బీజేపీ జనసేన కలిసి సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఇంటింటికి తిరిగి ప్రచారం నిర్వహిస్తామన్నారు. బీజేపీ చేపడుతున్న పాదయాత్రలో పాల్గొంటామని ప్రకటించారు. ప్రచారానికి పవన్ కళ్యాణ్ వచ్చే అంశంపై చర్చిస్తున్నామని శంకర్ గౌడ్ తెలిపారు.
భారతీయ జనతా పార్టీకి మద్దతు తెలుపమని చెప్పడం జరిగింది. పార్టీ డైరెక్షన్లో మేము నిన్న కిషన్ రెడ్డి గారిని, రామచంద్రయ్య గారిని, అదేవిధంగా చింతల రామచంద్రారెడ్డి గారిని, మిగతా నాయకులు కలవడం జరిగింది. మా ఒక్క టీం ఏదైతుందో జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో మాకున్న బలం ఏదైతుందో అది రేపు భారతీయ జనతా పార్టీకి మేము ప్రచారం చేసి గెలిపించే ప్రయత్నం చేస్తామని మీ ద్వారా తెలియజేస్తున్నాం. ఇంటింటికి ప్రచారం చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు క్యాడర్ మీటింగ్ ఒకటి ఉంది జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో. ఆ మీటింగ్ అయిన తర్వాత నెక్స్ట్ ప్రణాళిక మీకు తెలియజేస్తాం.
ఇప్పుడు బీజేపీకి మద్దతుగా పవన్ కళ్యాణ్ గారు వచ్చి ప్రచారం చేసే అవకాశం.
అది చర్చ జరుగుతుంది, జాతీయ స్థాయి నాయకులు మాట్లాడుతున్నారు. అది 2 రోజులలో మనకు తెలుస్తుంది. నిన్న ఏదైతే భారతీయ జనతా పార్టీకి మద్దతు తెలుపమని చెప్పడం జరిగింది. పార్టీ డైరెక్షన్లో మేము నిన్న కిషన్ రెడ్డి గారిని, రామచంద్రయ్య గారిని, అదేవిధంగా చింతల రామచంద్రారెడ్డి గారిని, మిగతా నాయకులు కలవడం జరిగింది. మా ఒక్క టీం ఏదైతుందో జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో మాకున్న బలం ఏదైతుందో అది రేపు భారతీయ జనతా పార్టీకి మేము ప్రచారం చేసి.